వాడకం తగ్గించాలి. అంతేకాకుండా మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలంటే మన ఇంటి ఇంట్లో ఉన్న చెత్త తీసి ఆ మోర్ల పోయేటువంటి మోర్లు ఇస్తాం. ఆ కవరు ఈ కవరు అంత జామ్ అయిపోయి అదొక మురికి గుంటగా మారిపోయి దానిపైననే ఈగలు దోమలు వస్తాయి. అది మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల పైన వాళ్తాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా మనం అప్రమత్తంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మామ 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 తిరుగుతున్నది దోమ,
మామ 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 తిరుగుతున్నది దోమ.
మామ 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 తిరుగుతున్నది దోమ.
మామ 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 తిరుగుతున్నది దోమ.
ఇల్లు వాకిళ్ళలోన ఇంటి చుట్టూ జాగలోన మురుగు నీరు నిలవకుండా చూడరాదా,
మురుగు నీరు నిలవకుండా చూడరాదా, మురుగు నీరు నిలవకుండా చూడరాదా.
అది నిలిచిపోతే నీకు మరి జ్వరం రాదా. మామ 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 తిరుగుతున్నది దోమ.
మామ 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 తిరుగుతున్నది దోమ.
ఇల్లంతా పరిశుభ్రం లేకనే, అయ్యో చెట్ల గుంటలన్నీ సాపు లేకనే,
ఇల్లంతా పరిశుభ్రం లేకనే, అయ్యో చెత్త కుండలన్నీ సాపు లేకనే.
ట్యాంకర్ల కూలర్ల చిన్న పూల కుండీలా శుభ్రంగా లేకపోతే ఏమి లాభము,
శుభ్రంగా లేకపోతే ఏమి లాభము, శుభ్రంగా లేకపోతే ఏమి లాభము.
మరి దోమ కుట్టి జ్వరం వస్తే ఎంత ఘోరము. మామ మామ మామ
తిరుగుతున్నది దోమ,
మామ మామ మామ
తిరుగుతున్నది దోమ.
తినుబండారాలు నువ్వు తెస్తివా, అయ్యో తిన్నాక కవరు ఆడ చేస్తివా,
బండారాలు నువ్వు తెస్తివా, అయ్యో తిన్నాక కవరు వాడ చేస్తివా.
కాగితాలు కవరులన్నీ నీటిలోన కలిసిపోయి చెత్త చేదారాలు మురుగు కావా,
చెత్త చెదారాలు మురుగు కావా, చెత్త చెదారాలు మురుగు కావా.
ఆ మురుగులోన దోమలెన్న పుట్టలేదా. మామ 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 తిరుగుతున్నది దోమ.
మామ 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 తిరుగుతున్నది దోమ.
నీకు నీ కుటుంబంకు లోకం కొరకు, మన చిన్న పెద్దలందరి ఆరోగ్యం కొరకు,
మన చిన్న పెద్దలందరి ఆరోగ్యం కొరకు, మన చిన్న పెద్దలందరి ఆరోగ్యం కొరకు.
ప్రభుత్వము ప్రైవేటు సాంస్కృతిక సారథిలో కళాకారులంతా కలిసి చెబుతూ ఉన్నా,
కళాకారులంతా కలిసి చెబుతూ ఉన్నా, కళాకారులంతా కలిసి చెబుతూ ఉన్నా.
నువ్వు పెడచెవినా పెడితే నీ బ్రతుకే సున్నా. మామ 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 తిరుగుతున్నది దోమ,
మామ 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 తిరుగుతున్నది దోమ.
తిరుగుతున్నది దోమ.